కీழ்వానం వెళ్ళెன்று எருமை சிறு வீடு மேய்வான் பரந்தன காண் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரே போகாமல் காத்து, போவான் போகின்றாரே போகாமல் காத்து உன்னை கூவுவான் வந்து நின்றோம் கோதுகளமுடைய பாவாயெழுந்தீராய் பாடி பறை கொண்டு மாவாய் பிளந்தானை மலரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால், தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவாவென்றாராய்ந்து அருளேலோரெம்பாவாய், ஆவாவென்றாராய்ந்து அருளேலோரெம்பாவாய்.
తూర్పు దిక్కంతయు ఆకాశము తెల్లవారింది. గేదెలు మంచు మేత మేయటానికై విడబడినాయి. అవి మేతకై స్వేచ్ఛగా తిరుగాడుతున్నాయి. తోటి గోపికలందరూ శ్రీకృష్ణుడు చేరక ముందుగానే అతని వద్దకు చేరవలనని, అలా చేసినా అతడు చాలా సంతోషించునని తలుస్తున్నారు. అందరూ కలిసి గోష్ఠిగా పోవుటే మంచిదని ఎంచి వారినందరినీ అచట నిలిపి నీ కొరకు వచ్చితిమి. నీకును అతనిని చేరుటకు కుతూహలముగానే ఉన్నది కదా, మరింకా ఆలస్యం ఎందుకు, లెమ్ము. అశ్వాసుర రూపుడైన కేశిని చాణూరముష్టికాదులను చీల్చి చెండాడిన శ్రీకృష్ణుని సన్నిధికి పోయి మన నోమునకు కావలసిన పనై అనే సాధనమును పొందుదము. అతని రాకకు ముందే మనమటకు పోయినా అతడు అయ్యో మీరు నాకంటే ముందుగానే వచ్చిత్రే అని నొచ్చుకొని మన అభీష్టములను వెంటనే నెరవేర్చును.
కీழ்వానం వెళ్ళెன்று எருமை சிறு வீடு மேய்வான் பரந்தன காண் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரே போகாமல் காத்து, போவான் போகின்றாரே போகாமல் காத்து உன்னை கூவுவான் வந்து நின்றோம் கோதுகளமுடைய பாவாயெழுந்தீராய் பாடி பறை கொண்டு மாவாய் பிளந்தானை மலரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால், தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவாவென்றாராய்ந்து அருளேலோரெம்பாவாய். ஆவாவென்றாராய்ந்து அருளேலோரெம்பாவாய்.
తూర్పు దిక్కంతయు ఆకాశము తెల్లవారింది. గేదెలు మంచు మేత మేయటానికై విడబడినాయి. అవి మేతకై స్వేచ్ఛగా తిరుగాడుతున్నాయి. తోటి గోపికలందరూ శ్రీకృష్ణుడు చేరక ముందుగానే అతని వద్దకు చేరవలనని, అలా చేసినా అతడు చాలా సంతోషించునని తలుస్తున్నారు. అందరూ కలిసి గోష్ఠిగా పోవుటే మంచిదని ఎంచి వారినందరినీ అచట నిలిపి నీ కొరకు వచ్చితిమి. నీకును అతనిని చేరుటకు కుతూహలముగానే ఉన్నది కదా, మరింకా ఆలస్యం ఎందుకు, లెమ్ము. అశ్వాసుర రూపుడైన కేశిని చాణూరముష్టికాదులను చీల్చి చెండాడిన శ్రీకృష్ణుని సన్నిధికి పోయి మన నోమునకు కావలసిన పనై అనే సాధనమును పొందుదము. అతని రాకకు ముందే మనమటకు పోయినా అతడు అయ్యో మీరు నాకంటే ముందుగానే వచ్చిత్రే అని నొచ్చుకొని మన అభీష్టములను వెంటనే నెరవేర్చును.